Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం. నా పేరు త్రినాథ్. నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేసరికి పిల్లలు చెప్తున్నారు, గేటు వద్ద వాళ్ళకి చాలా పెద్ద పాము కనిపించిందంట.
పెద్దది, ఎంత పెద్దది.
నువ్వు చూసావమ్మా?
ముందు జామకాయ చెట్లునంట ఊరికెళ్ళినప్పుడు మేము ఎంత ఉంటుంది అది అజగల్ పాము అంటే చిన్న పిల్ల. అప్పుడు పెద్ద ఇక్కడ తుడుస్తుంటే కింద పడింది, నల్లీలో వేసింది, చూడలేదు. అయితే చూస్తే ఇప్పుడు ఎంత పెద్దది అయిపోయింది, ఎంత పెద్దది.
వీడు చూసాడా?
ఇద్దరం బయట కూర్చున్నాం, నేనే ఫస్ట్ చూసాను. పెద్దాడికి పిలిచాను, డాడీ రుద్రాన్ని అప్పుడే లల్లి దగ్గరికి వెళ్ళిపోయారు తెలుసా.
ఇదండి పాముని చూశారంట. అండ్ అలాగే ఈరోజు మా రక్షిత స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఫస్ట్ డే కదా, అందుకే ఇంట్లో స్పెషల్ టిఫిన్ అనమాట. ఈరోజు గారెలు చేశారు. గారెలతో పాటు సేమియా పాయసం కూడా చేశారు. ఎలాగ ఓపెన్ చేస్తావు టిఫిన్ డబ్బా? ఓపెన్ చేయను నన్ను ఎలాగ ఓపెన్ చేస్తావు? ఏటి కట్టింది అమ్మ టిఫిను? గారెలా? నీరు ఎలాగ ఓపెన్ చేస్తావు తాగడానికి? తాగు. అది. మరి టీచరు నీ పేరు పలుకుతుంది, కాసా రక్షిత అయి హే అనుకోని ఏటంటావు అప్పుడు? ఎస్ మేడం అంటావు. ఏటంటావు? ఓకేనా? ఓకే రాకీ. మరి ఫ్రెండ్స్ అందరికి చేసుకుంటావా క్లాస్లోనా? మరి వచ్చి చెప్పాలి ఎంతమంది ఫ్రెండ్స్ అనుకోని, సరేనా?
బ్యాగ్ వేసుకో. దానికి ఉంటే కొత్త కొత్తగా అన్ని ఉన్నాయి కదా, ఏంటి ఇవన్నీ బిగించుకున్నారు.
చూపించు చూపించు, డ్రెస్ చూపించు నాన్న ఇది.
ఇలాగే వేసుకో. నేను మీరు ఇది వేసుకొస్తే పట్టుకో పట్టుకో చెప్తాను, టైం అవుతుంది. పట్టే
అవుతుంది మరి. అది శాబాస్. చోటా భీమ్ బ్యాగ్ అండి మా రక్షితకి. బ్యాగ్ వేసుకో.
నార్మల్గా సింగిల్.
అది ఉంది నాన్న, లూజ్ అయిపోద్దిలే, కొత్త సాక్స్ కదా, లూజ్ అయిపోద్ది.
అది
ఏటని చేసి చేసావు నాన్న Rakshita? Okay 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 okay. Teacher ఏబిసిడీలు అడుగుతుంది, ఎంతవరకు వచ్చో నీకు చెప్పి అమ్మా? జడ్ వరకు వచ్చా? బాతులు నాకు ఇచ్చేస్తావు, నేను పట్టుకుంటాను. మెడలోనా? బరువు అయిపోతారా నాన్న? బరువు అవదా? సరే అయితే నీ ఇష్టం. నీ షూ తీయు, ఎక్కడున్నా నీ షూ తీయు.
డాడీ, ఇది ఈగల్కా? ఇది ఈగల్.
అదా వేసేస్తున్నా.
నేను వేసుకుంటాను.
వేసుకుంటావా? సరే అయితే.
డాడీ అలాగే.
అలాగే అలాగే అలాగే, వెరీ గుడ్. అలాగే అలాగే వేసు. కొంచెం లూజ్గా ఉన్నాయి నాన్న, కాదు. ఓకే.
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 तो उन दोनों जाएंगे एक साथ, हम दोनों एक।
वहीं पड़ेंगे ना पास है ना नहीं।
నేను పట్టుకుంటాను రా బ్యాగ్ నాన్న.
వద్దు.
అరే పట్టుకుంటాను, బరువు అయిపోద్ది.
డాడీ.
ఆ? అలా బాయ్ చేయి పెద్ద, బాయ్ చేయు. బాయ్ చేయి, చూసుకొని చేయి, వెనక్కి తిరగకూడదు. ఆ?
కనిస్తే ఇంకా.
మా మీనాక్షికి ఏ స్కూల్లో అయితే జాయిన్ చేసామో అదే స్కూల్లో ఇప్పుడు రక్షితకు కూడా జాయిన్ చేసాం అనమాట. సో ఇంటి పక్కనే స్కూల్ ఉంది, అందుకే నడుచుకుంటూ తీసుకుని వెళ్తున్నాము. రక్షిత అంది బైక్ మీద తీసుకెళ్ళి డాడీ అని. సో చాలా రోజులు ఉంది, ఏదో ఒక రోజు బైక్ మీద తీసుకుని వెళ్ళొచ్చని ఫస్ట్ డే కదా నడుచుకుంటూ తీసుకుని వెళ్తున్నాము నేను బుజ్జి కలిసి. సో ఇదే స్కూలు. ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ప్రాబ్లం లేదు, nursery to inter second year వరకు అన్నమాట. సో 12 సంవత్సరాల వరకు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఒకే స్కూల్లో కంటిన్యూగా చదువుకోవచ్చు. అండ్ ఇంకా అడుగుతున్నారు అన్న రైల్వే స్కూల్లో జాయిన్ చేయాలా అని. అలా ఏం లేదండి, రైల్వే డబ్బులు ఎడ్యుకేషన్ అలౌన్స్ ఇచ్చేస్తుంది, మనం ఏ స్కూల్లో అయినా పిల్లల్ని చదివించుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో ఇది మొత్తానికి మా రక్షిత అయితే స్కూల్కి వచ్చేసింది. ఎప్పటి నుంచో డాడీ స్కూల్కి వెళ్ళిపోతా అని అంటూ ఉందన్నమాట. సో చూడండి, అస్సలు ఏడడం లేదు, అస్సలు మొహంలో కన్నీళ్ళు అనేవి రావట్లేదు. బట్ ఏంటంటే లాస్ట్లో అంటే తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం ఏడ్చింది రక్షిత. నాది నైట్ షిఫ్ట్ డ్యూటీ కదా, నేను రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళలేకపోయాను, బుజ్జి వెళ్ళింది తీసుకురావడానికి. చల్ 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 చల్. నీటిలో ఉండు, నీటిలో ఉండు. అదే స్కూలు. నీ క్లాస్ ఏదమ్మా నేను?
అటు అటు.
నర్సరీ వాళ్ళకి దొరకలేదు బాబా దాంట్లో.
డాడీ, నేను అక్కడే వెళ్తా.
సరే పెద్ద కొంచెం అక్కంత అయిపోతే అక్కడికి వెళ్ళిపోతావు నువ్వు. రాఖీ అక్కడ.
Rakhi, bye.
అక్కడి నుంచి చూద్దాం రా. మీనుకు తెగపెట్టే అమ్మా, నేను చూస్తాను. రాఖీ.
వెళ్ళు, కూర్చో, బయట నా జా, అంతే జానా.
వెళ్తుంది.
ఏ సెక్షన్ ఇదే?
ఆ? ఉండు, ఉండు. మ్యామ్, రక్ష
ఏ సెక్షన్?
हाँ, नर्सरी। हाँ, पहला दिन। राखी।
बाय राखी। अच्छा, क्या हुआ बेटा, क्या हुआ रे? हाँ? हाँ, हाँ, हाँ? क्यों रो रहे रे? हाँ? नहीं रोना, नहीं रोना बेटा, क्या हुआ? ఏ తిన్నావా గారెలు? టిఫిన్లో పెట్టాను, తిన్నావా? బాక్సులు పెట్టినవి. మరి మేడం ఏటి చెప్పింది నీకు ఈరోజు? యాపిల్ చెప్పిందా? చదివావా? మరి ఫ్రెండ్కి ఎవరికి చేసుకోలేదా?
చేసుకోలేదు, నా ఫ్రెండ్ లేదమ్మా.
మరి నువ్వు చేసుకుంటే అవుతారు, చేసుకోకపోతే ఎలాగైతారు ఫ్రెండ్స్? అలాగలా రోజు వెళ్తే అవుతారు, సరేనా? ఏడ్సావేమి మరి అయితే?